హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు కూడా ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తున్నాను, కానీ మన ఛానల్లో వ్యూస్ రావట్లేదు, అలాగే లైక్స్ కూడా రావట్లేదు. దారుణం ఏంటంటే టెన్ లైక్స్ కూడా రావట్లేదు. ఈ వీడియోకైనా కనీసం హండ్రెడ్ లైక్స్ అయినా వస్తాయేమో చూస్తాను. మనం చా నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టిప్ అండి, ఇప్పుడు ఈ పొల్యూషన్కి జుట్టు అనేది అందరికీ ఊడిపోతూ ఉంది కదా, ఉండే జుట్టు అయినా కొంచెం హెల్తీగా మంచిగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ చేశారంటే ప్రతి ఒక్కరికి మంచిగా పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది. ఏం లేదండి, ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే తీసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ బియ్యము, ఒక స్పూన్ అవిసె గింజలు, కొంచెం ఒక ఐదు ఆరు మందారం ఆకులు తీసుకొని బాగా మరగబెట్టుకోవాలి. మనం పోసిన వాటర్ అనేది హాఫ్ రావాలి. హాఫ్ అని ఏం లేదు, మనం వేసిన బియ్యము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే చాలు. తర్వాత స్టవ్ ఆపేసేయండి. లేదు అంటే ఆ బియ్యం అన్నీ ఆ నీళ్ళన్నీ బియ్యము పీల్చేసుకుంటుంది. ఇట్లా వచ్చిన వాటర్లో షాంపూ కలిపైనా తలస్నానం చేయొచ్చు, లేదు అంటే మా హెడ్ బాత్ చేసి ఉంటే పెట్టుకొనైనా చేసేయచ్చు. మనకి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇట్లా మనం మనం ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, పకోడీలు కానీ పూరీలు కానీ ఇట్లాంటివి చేసినప్పుడు ఆ ఫుడ్ పార్టికల్స్ అనేది ఆయిల్లో ఉండిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం వాడుకోవాలి అంటే మనకి అంత బాగోదు కదా. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా చేశారు అంటే మనకి బా చాలా బాగా మంచిగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, మన టీ వడకట్టుకునే గంట ఉంటుంది కదా, అందులో పల్చగా దూదినైతే స్ప్రెడ్ చేసుకొని తర్వాత మనం ఏ ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకున్నామో దాటిని అందులో పోసేసామంటే చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఉన్నా సరే అందులో ఉండిపోయి మనకి ఆయిల్ అయితే చాలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ మనం దాన్ని వాడుకోవచ్చు. అలాగని రెండు మూడు సార్లు వాడకూడదంటే ఒక్కసారి డీప్ ఫ్రై చేస్తే రెండు సార్లు మాత్రమే యూజ్ చేయాలంట. నేనైతే దీన్ని పూరీ చేయడం కోసం అని చెప్పి యూజ్ చేస్తున్నాను. ఇలా కుక్కర్లో కానీ కొంచెం ఆయిల్తో ఎక్కువ పూరీలు చేసుకోవచ్చు, మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ కూడా. నెక్స్ట్ టైం వచ్చేసి ఇలా రాగి వస్తువులు పూజ సామాన్ అనేది తోముకుంటూ ఉంటాం కదా, దానికోసం కెమికల్స్ వాడుతూ ఉంటాం. అలా ఆ కెమికల్స్ వాడితే మన చేతి వేళ్ళు అనేవి చాలా దెబ్బతింటాయి. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నారంటే మనకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అసలు కష్టపడి రుద్దుకుండానే చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక స్పూను శనగపిండి వేసుకుని అలాగే పసుపు, పెరుగు, నిమ్మరసం, సాల్ట్ వేసుకుని, నిమ్మరసం లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. బాగా కలిపేసి మనం పూజ సామాన్కి వాడుకునే అదే పూజకు వాడుకునే రాగి వస్తువులైనా ఇత్తడి వస్తువులైనా సరే వాటికి అప్లై చేసి చూసారు కదా, ఇది అసలు రాగిదా కాదా అన్నంత డౌట్గా అయితే నల్లగా అయిపోయింది చాలా. కొంతసేపు అప్లై చేసేసి మనం నీట్గా ఒక పది నిమిషాలు వదిలేసామంటే చూసారు కదా అసలు మీరే ఎంత ఇదిగా వచ్చేసిందో, చాలా నీట్గా అయితే వస్తుందండి. కంపల్సరిగా నేను నేను చెప్పిన ఇన్ని టిప్స్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి బాగా వర్కౌట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ మన ఛానల్లో ఉన్నాయి. అలాగే వీటితో పాటు కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా ఉన్నాయి. చూసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
నెక్స్ట్ టైము ఇప్పుడు ఈ వర్షాకాలం కదా, పిల్లలకైనా మనకైనా ఇట్లా బయట తిరుగుతూ ఉంటాము, కాళ్ళు అనేది చాలా దురదలు వస్తూ ఉంటాయి. పదే పదే దుర ఇట్లా రుద్దాలనిపిస్తూ ఉంటుంది, మంట పుడుతుంది ఇట్లా రుద్దితే. అలా లేకుండా మనం ఈ విధంగా చేసుకున్నామంటే మన చిన్న పిల్లలకి రా డైపర్లు వేసి ర్యాషెస్ వస్తూ ఉంటాయి కదా, వాటికైనా సరే గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఒక్క మూత డెటాల్ వేసి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా కలిపేసి మనకి ఎక్కడైతే దురదగా మంటగా అనిపిస్తుందో అక్కడంతా నీట్గా కాటన్తో అయినా సరే రుద్ది నీట్గా కడిగేసుకున్నామంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పిల్లలకి అయినా సరే అట్లాగే అదే నీట్గా వేసేస్తే వాళ్ళు కూడా ఆ ర్యాషెస్ అనేది తగ్గి మంట అనేది తగ్గుతుంది. చాలామందికి ఇట్లా దానిమ్మకాయ గింజలు తినడం అనేది చాలా ఇష్టం, కానీ వలుసుకోవడమే చాలా కష్టం అని ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలా ఏం లేదు, ఈ విధంగా కానీ కట్ చేసుకున్నామంటే మనం చాలా ఈజీగా ఎన్ని కాయలైనా వలిసేసుకోవచ్చు. చూసారు కదా, పైన ఉన్నదాన్ని ఇట్లా కట్ చేసేసి చుట్టూ ఘాట్లు ఉంటాయి కదా, అక్కడంతా చాకు తీసుకొని ఘాట్లు పెట్టుకున్నామంటే ఇట్లా కిందకి ఇట్లా వలిచామంటే గింజలు అనేవి అన్నీ మనం వలవకుండానే ఊడిపోతాయి. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనం ఎన్ని దానిమ్మకాయలైనా సరే చాలా ఈజీగా వలిసేసుకోవచ్చు. ఇంకా కష్టపడకుండా జ్యూస్ చేసుకోవడానికైనా సరే ఈ విధంగా వలుసుకుంటే మన పని అనేది చాలా ఈజీ అవుతుంది. మన ఇంట్లో ఇట్లా షింకులు వాడుతూ ఉంటాం, షింకులనే కాదు గ్యాస్ కింద ఇట్లా తుప్పు పడుతూ ఉంటుంది కదా, అందులో మాకు సాల్ట్ వాటర్ అసలు బాగా ఒక్కరోజు షింకు కడగపోయినా సరే నెక్స్ట్ డేకి మొత్తం తుప్పు మరకలు వచ్చేస్తాయి. అలా తుప్పు మరకలు వచ్చినప్పుడు ఈ విధంగా కానీ చేసామంటే చాలా ఈజీగా ఊడి అదే పోతాయి. కొంచెం హార్పిక్ వేసి కొంచెం సాల్ట్ కొంచెం వంట సోడా వేసి మనం ఎక్కడైతే తుప్పు మరకలు ఉన్నాయో అక్కడ కానీ రుద్దాము అంటే అసలు చాలా నీట్గా మరకలు అనేవి పోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లో బొద్దింకలు బల్లులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అట్లా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే మన ఇంట్లోన అయిపోయిన అదే ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని బాగా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకొని దాంట్లో నార్మల్గా ఇంట్లో వాడే పౌడర్ అయినా పర్వాలేదు దాంట్లో కలిపేసి, ఎందుకంటే ఈ టాబ్లెట్ స్మెల్ రాకుండా షింకులు ఎక్కువ షింకు దగ్గర నుంచే మనకి బొద్దింకలు అనేవి వస్తూ ఉంటాయి. షింకులో నైట్ టైము ఎంత పనున్నా సరే కిచెన్ అనేది క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాపు గిన్నెలన్నీ కడిగేసేయాలి. తర్వాత కిచెన్లోన మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా, ఆ షింక్లోన వేసామంటే వీలైనంత వరకు ఆ స్మెల్కి బొద్దింకలు అనేవి రావు, బల్లులు కూడా. పిల్ల నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లలు ఇలాంటి జీన్స్ ప్యాంట్లు వాడుకుంటూ ఉంటారు కదా, చిన్నపిల్లలకి చాలామంది కొంచెం బొద్దుగా ఉంటే పర్లేదు కానీ కొంతమంది బక్క బక్కగా ఉంటారు, అస్సలు సరిపోదు, జీన్స్ అనేది జారిపోతూ ఉంటుంది. బెల్ట్ వేసినా టైట్గా ఉందని వాళ్ళు ఉంచుకోరు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ చేశారంటే చాలా ఈజీగా వాడేసుకోవచ్చు. ఒక రబ్బర్ని తీసుకొని ఆ గు గుండీకి అయితే వేసి ఇటు సైడు బెల్ట్ పెట్టుకునే దాంట్లోంచి మళ్ళీ గుండీకి వేసామంటే ప్యాంట్ అనేది టైట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
మన లేడీస్ ఆడవాళ్ళే ఎవరైనా సరే శారీస్ కానీ డ్రెస్సుల పైన చున్నీలు కానీ వేసుకుంటూ ఉంటారు కదా, కొన్ని చాలా పల్చగా ఉంటాయి. వాటిల్లో ఇట్లా పిన్ను పెట్టుకున్నామంటే అందులో ఇరుక్కుపోయి అది చినిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా. అలా చినిగిపోకుండా చాలా నీట్గా ఉండాలి అంటే మన ఇంట్లో ఏదైనా ఇట్లాంటి పూసలు ఉంటే దానికైతే గుచ్చి వేసుకున్నామంటే క్లాత్ అనేది ఇంకా వెనక్కి రాదు, చినిగే ఛాన్సే ఉండదు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, చాలామంది బ్లౌజ్ ఒక దగ్గర శారీ ఒక దగ్గర ఇట్లా పెట్టి ఎత్తుక్కుంటూ ఉంటారు. అలా లేకుండా ఈ విధంగా చేసుకుంటే మనకి రెండు ఒకే దగ్గర ఉంటాయి. ఇట్లా శారీని పొడవుగా వేసేసి బ్లౌజ్ అయితే అందులో పెట్టి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే ఆ బ్లౌజ్లో పాకెట్లా వస్తుంది. అందులో ఈ శారీ వేసేసామంటే బ్లౌజు శారీ అనేది ఒకే దగ్గర ఉంటుంది. ఈ టిప్స్ అన్నీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి టిప్స్.